ఊహించండి, అసలు కాలం పుట్టని రోజులవి. నక్షత్రాలు లేవు, సూర్యుడు లేడు, ఆకాశం కూడా లేదు. సైన్స్ అడిగే అతిపెద్ద భయంకరమైన ప్రశ్న ఇదే. Big Bang జరగడానికి ముందు అసలు అక్కడ ఏముంది? శూన్యమా లేక ఇంకేదైనా ఉందా? ఆధునిక సైన్స్ కూడా ఇక్కడ ఆగిపోయింది. కానీ వేల ఏళ్ల క్రితమే హిమాలయాల గుహల్లో కూర్చున్న మన ఋషులు తమ అంతర్నేత్రంతో ఆ శూన్యాన్ని చూశారు. ఋగ్వేదంలోని నాసదీయ సూక్తం ఏం చెప్పిందో తెలుసా? సృష్టికి ముందున్నది శూన్యం కాదు, అది హిరణ్య గర్భం, ఒక కాస్మిక్ గోల్డెన్ ఎగ్. అది బద్దలై ఈ కోటాను కోట్ల గెలాక్సీలు పుట్టాయి. కానీ అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. దేవుడు ఈ లోకాన్ని మట్టితోనో రాళ్లతోనో చేయలేదు. ఉపనిషత్తులు ఒక షాకింగ్ నిజం చెప్పాయి. ఒక సాలీడు తన గూడుని తనలో నుంచే ఎలా బయటకు తీస్తుందో, పరమాత్మ కూడా ఈ విశ్వాన్ని తనలో నుంచే సృష్టించాడు. దీనికి అర్థం ఏంటో తెలుసా? సృష్టి వేరు, సృష్టికర్త వేరు కాదు. God didn't create the universe, God became the universe. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చెట్లు, ఈ నక్షత్రాలు, చివరికి మీ శరీరం కూడా ఆ దేవుడి ముక్కలే. నువ్వు వేరు, ఈ విశ్వం వేరు కాదు. Tattvamasi, అది నీవే. ఈ ఒక్క సత్యం తెలిస్తే మీ జీవితం మారిపోతుంది. అసలు సైన్స్ కూడా ఊహించని ఈ వేద రహస్యాల గురించి పూర్తిగా వివరించిన వీడియో లింక్ కింద ఉంది. ఇప్పుడే క్లిక్ చేసి తప్పకుండా చూడండి.